నమస్తే. Pakistan Cricket Board దివాళా తీసింది. ఇందులో పెద్ద ఆశ్చర్యం ఏముంది అని అనుకోవచ్చు. ఎందుకంటే ఆ దేశం యొక్క ఆర్థిక పరిస్థితే అగమ్యగోచరంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా పాకిస్తాన్ అడుక్కోవడానికే వెళ్తోంది. అది అమెరికా వెళ్ళినా లేకపోతే ఏ అంతర్జాతీయ వేదికలపైకి వెళ్ళినా కూడా పాకిస్తాన్ మంత్రులను చూసి లేకపోతే పాకిస్తాన్ ప్రతినిధులను చూసి వీళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, ఎక్కడ మమ్మల్ని అప్పడుగుతారనేటువంటి పరిస్థితిలో పాకిస్తాన్ దేశమే ఉన్నది. ఇంకా అలాంటి పరిస్థితుల్లో Pakistan Cricket Board దివాళా తీయడంలో ఆశ్చర్యం ఏముంది అనుకోవచ్చు. అయితే Pakistan Cricket Board ఎందుకు దివాళా తీసింది అంటే కనుక తాజాగా మనందరం చూసాం, ఛాంపియన్స్ ట్రోఫీ హోస్ట్ చేసింది. ఆతిథ్య దేశం పాకిస్తానే. ఈ హోస్ట్ చేయడానికి సుమారుగా 869 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వచ్చింది Pakistan Cricket Board. ఎందుకంటే ఒక ఐసీసీ టోర్నమెంట్ కండక్ట్ చేయాలంటే దానికి కొన్ని నియమ నిబంధనలు, కొన్ని స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ స్టేడియాల్ని పునరుద్ధరించడానికి సీటింగ్ కెపాసిటీ కావచ్చు, మరమ్మతులు, ఇవన్నిటికీ అరేంజ్మెంట్స్ చేయడం కోసం Pakistan Cricket Board సుమారుగా 869 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. అది కూడా 29 సంవత్సరాల్లో ఫస్ట్ టైం ఒక ఐసీసీ టోర్నమెంట్ని పాకిస్తాన్ హోస్ట్ చేసింది, అంటే ఆతిథ్యం ఇచ్చింది. అంటే ఒక విధమైన ఒక ప్రెస్టీజ్గా తీసుకుంది. అసలు సరిగ్గా నిర్వహించగలుగుతుందా లేదా అనేటువంటి విమర్శలు ఒకటి, సెక్యూరిటీ కన్సర్న్స్, ఎక్కడ ఎప్పుడు ఏ బాంబు పేలుతుందో తెలియదు, ఇలాంటి భయాల మధ్య పాకిస్తాన్ ఈ ఛాంపియన్స్ ట్రోఫీని హోస్ట్ చేసింది. అయితే అందరూ భయపడినట్టుగానే జరిగింది. వాస్తవానికి ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతున్నప్పుడే రెండు చోట్ల, ఆ స్టేడియంకి దగ్గరలోనే రెండు చోట్ల ఒకసారి సూసైడ్ బాంబింగ్ జరిగింది, ఇంకోసారి మరొక బాంబు ఘటన జరిగింది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ యథావిధిగానే కొనసాగింది. అయితే ఈ పెట్టినటువంటి పెట్టుబడి ఏదైతే ఉందో 869 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి ఎంత వచ్చిందో ఆదాయం ఒకసారి మీరు ఊహించగలరా? కేవలం 52 కోట్ల రూపాయలు మాత్రమే వచ్చింది. ఏది ఈ టెలికాస్ట్ రైట్స్ కానివ్వండి, టికెట్ల ద్వారా వచ్చినటువంటి సొమ్ము కానీ, అంటే దారుణంగా 85% పెట్టిన పెట్టుబడిలో 85% పోయింది. సుమారుగా మన ఇండియన్ కరెన్సీలో, మన భారత కరెన్సీలో చెప్పాలంటే 739 కోట్ల రూపాయల నష్టం వచ్చింది. ఇప్పటికే అప్పుల్లో కూరుకుపోయి ఉన్నటువంటి పాకిస్తాన్కి, పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి ఈ నష్టం మరింత దివాళా తీసే పరిస్థితికి తీసుకొచ్చింది. గొప్పలకు పోయారు, మేము హోస్ట్ చేస్తాం, మేము ఆతిథ్యం ఇస్తామని చెప్పి గొప్పలకు పోయారు. చివరికి దివాళా తీయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దానికి కారణాలు కూడా ఉన్నాయి. ఒకటి, పాకిస్తాన్ టీం కనుక ఫైనల్కి వెళ్ళి ఉంటే లేదా కనీసం సెమీఫైనల్కైనా వెళ్ళి ఉంటే ఈ నష్టం కొంతవరకు తగ్గేదేమో. కానీ అనూహ్యంగా ఆ జట్టు చాలా దారుణమైనటువంటి పర్ఫార్మెన్స్ తోటి సెమీఫైనల్కి కూడా వెళ్లకుండా ఆగిపోవడంతో పాకిస్తాన్ ఆ చూసే ప్రేక్షకులు కూడా టీవీల్లో కానీ లేదా స్టేడియాలకు రావడానికి కూడా ఎవ్వరూ కూడా ఆసక్తి చూపించలేదు. దాంతో ఊహించలేనటువంటి ఒక ఆర్థికమైనటువంటి ఒక పెద్ద దెబ్బ. దీంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు దివాలా తీసేటువంటి పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు ఏమంటుంది Pakistan cricket board? No more 5 star hotels. మామూలుగా ఇంటర్నేషనల్ క్రికెట్కి ఎక్కడికైనా వెళ్తే కనుక ఆటగాళ్ళకి స్టార్ హోటల్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఇవ్వాలి కూడా, దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి. No more 5 star hotels. అలాగే మ్యాచ్ ఫీజులో కూడా చాలా వరకు కోత విధించేశారు అని కూడా చెప్తున్నారు. బట్ పాకిస్తాన్ PCB board నుంచి ఎలాంటి అఫీషియల్ ప్రకటన రాలేదు. కానీ మీడియాలో వస్తున్నటువంటి రిపోర్ట్స్ ఏంటంటే 40,000 ఉన్నటువంటి మ్యాచ్ ఫీజుని 10,000కు 20,000కు తగ్గించేశారు. దాని మీద ఆటగాళ్ళు కూడా కొంత గరంగరంగా ఉన్నారు, కొంచెం ఆగ్రహంగా ఉన్నారు అని వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఆటగాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మ్యాచ్ ఫీజు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈరోజు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు పడిపోయింది. దీనికి తోడు మనం చూసాం, అక్కడ జరగాల్సినటువంటి ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా జరగాల్సినటువంటి 2 మ్యాచ్లు వర్షం కారణంగా రద్దయిపోయినాయి. అయితే వర్షం పడితే పాకిస్తాన్ ఏం చేస్తుంది అనుకోవచ్చు. వర్షం పడినా కూడా సరైనటువంటి అత్యాధునికమైనటువంటి వసతులు ఉంటే కనుక ఆ వాటర్ని క్లీన్ చేయడానికి, వాటర్ పోవడానికి సరైనటువంటి ఉంటే కనుక కొంచెం ఓవర్లు తగ్గించి కూడా ఆడడానికి అవకాశం ఉంటుంది. కానీ అలాంటి ఫెసిలిటీస్ ఏమీ అక్కడ లేవు, ఫ్లడ్ లైట్స్ సరిగా లేవు. ఎంత పెట్టుబడి పెట్టినా కూడా పూర్ ఫెసిలిటీస్ అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపించింది. దీనికి తోడు భారత్ సెక్యూరిటీ కారణాలని, భద్రతా కారణాలను చూపించి మేము పాకిస్తాన్ వెళ్ళం, భద్రతా కారణాలు ఒకటే కాదు, ఆ దేశానికి మనకి ఉన్నటువంటి గత అందరికీ తెలిసినటువంటి విషయమే, ఈ వైరుధ్యాల కారణంగా మేము పాకిస్తాన్ వెళ్ళి క్రికెట్ ఆడేది లేదు అని తేల్చి చెప్పడంతో ఐసీసీ ఒక నిర్ణయం తీసుకుంది. ఓకే, భారత్ మ్యాచ్లన్నీ కూడా దుబాయ్లో ఆడొచ్చు, బట్ పాకిస్తాన్ వెళ్ళదు. భారత్ వెళ్ళకపోవడం కూడా పాకిస్తాన్కి కొంత, భారత్ కనుక అక్కడికి వెళ్ళి మ్యాచ్లు ఆడి ఉంటే పాకిస్తాన్ ఆ స్టేడియంలకు వచ్చేటువంటి ప్రేక్షకుల సంఖ్య పెరిగేది, మేబీ ఆ రేటింగ్స్, టీవీ రేటింగ్స్ కానీ ఇవన్నీ కూడా మరొకలాగా ఉండేవి. సో భారత్ వెళ్ళకపోవడం మరికొంత ఈ నష్టానికి మరొక కారణంగా చెప్పుకోవచ్చు. దీంతోపాటు ఆతిథ్య దేశమైనప్పుడు ఫైనల్ ఎక్కడ జరిగినా కూడా, దుబాయ్లో ఫైనల్ జరిగింది మనం అందరం చూసాం. ఫైనల్ మ్యాచ్ అయిపోయిన తర్వాత భారత్ గెలిచింది. గెలిచినప్పుడు అవార్డు సెరమనీలో తప్పకుండా పాకిస్తాన్, ఎందుకంటే ఆతిథ్య దేశం కాబట్టి తప్పనిసరిగా PCB చైర్మన్ కానీ PCB ప్రెసిడెంటో ఎవరో ఒకరు ఒక ఉన్నతాధికారి తప్పనిసరిగా ఆ అవార్డు సెరమనీలో ఉండాలి. కానీ ఆ మొహసిన్ నఖ్వీ PCB chairman ఎవరైతే ఉన్నారో అతను మాత్రమే కాదు, అసలు PCB నుంచి ఒక్క అఫీషియల్ రిప్రజెంటేటివ్ కూడా ఆ అవార్డు సెరమనీ ఫంక్షన్లో, అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమంలో ఒక్కరు కూడా లేరు. ఐసీసీ కూడా తప్పుపెట్టింది, చాలామంది క్రికెట్ ఫ్యాన్స్ కూడా తప్పుపెట్టారు. అంటే భారత్ ఫైనల్కి వస్తే, భారత్ ఫైనల్లో గెలిస్తే పాకిస్తాన్ ఆ ఆతిథ్య దేశం కాదా, సంబంధం లేదా తనకి? ఇవ్వాలి కదా కనీసం ఒక స్పోర్టింగ్, ఒక క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలి కదా. ఆటగాళ్ళకి ఎలాగూ లేదు, PCB కూడా ఆ స్ఫూర్తి అనేది ఎక్కడ కనిపించలేదు అనేది చాలా విమర్శలు వచ్చాయి. ఎక్కడి నుంచో కాదు, పాకిస్తాన్ మాజీ ఆటగాళ్ళు, గొప్ప గొప్ప ఆటగాళ్ళు, అంటే చెప్పాలంటే షాహిద్ అఫ్రీది మాజీ కెప్టెన్, షోయబ్ అఖ్తర్, వసీం అక్రమ్, వీళ్ళ ముగ్గురు కూడా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తీరును ఖండించారు. ముందుగా షాహిద్ అఫ్రీది ఏమన్నాడో చూద్దాం. షాహిద్ అఫ్రీది ఏమన్నాడంటే, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఐసీయూలో ఉంది, వెంటిలేటర్ మీద ఉంది. అండ్ ఇది కూడా తప్పు పెట్టారు. మనం ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశము, అవార్డు ఫంక్షన్లో PCB representation ఎందుకు లేదు, ఇది ఆలోచించుకోవాల్సినటువంటి విషయం అని చెప్పి షాహిద్ అఫ్రీది అన్నాడు. అలాగే ఆ బోర్డు గత కొన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్నటువంటి పనికిమాల నిర్ణయాలను కూడా షాహిద్ అఫ్రీది తప్పుపట్టాడు. ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆటగాళ్ళు ఎవరిని తీసుకుంటారో తెలియదు, ఎందుకు డ్రాప్ చేస్తారో తెలియదు, ఆటగాళ్ళు కెప్టెన్లను తరచుగా మార్చడము, కోచ్లను తరచుగా మార్చడము, ఒక బుర్రలేని పనులు చేస్తున్నారంటూ దాని యొక్క పర్ఫార్మెన్సే, దాని యొక్క ఫలితమే ఈరోజు మనం ఛాంపియన్స్ ట్రోఫీలో చూస్తున్నాం. ఇంతగా ఆట తీరు పడిపోవడానికి పీసీబీని తప్పుపడుతూ షాహిద్ అఫ్రీది కూడా మాట్లాడడం జరిగింది. షోయబ్ అఖ్తర్ అయితే ఇంకా ఘాటుగా స్పందించాడు. మ్యాచ్ తర్వాత, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ తర్వాత వరుసగా మాట్లాడుతూ ఉన్నాడు షోయబ్ అఖ్తర్. బ్రెయిన్లెస్ క్యాప్టెన్, బుర్రలేనటువంటి captain, brainless Pakistan cricket board, దానికి తగ్గట్టుగానే రిజల్ట్ కూడా ఉంది. ఇంతకంటే ఇంకెక్కువ మాట్లాడడానికి ఏం లేదు. మనం హోస్ట్ చేస్తున్నాం, పాకిస్తాన్ హోస్ట్ చేస్తుంది, భారత్ ఫైనల్కి వస్తే మనం అక్కడ ఉండాల్సినటువంటి బాధ్యత లేదా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కంటూ చాలా గొప్ప player Shoaib Akhtar, no doubt. Even Shahid Afridi కానీ రాజకీయాల్ని క్రికెట్ని మనం దూరం దూరం చేస్తూ మంచి ఆటగాళ్ళు, చాలా కాలం పాటు ఆ దేశానికి సేవలు అందించారు. ఆ దేశం క్రికెట్ బోర్డు చేసినటువంటి పని ఆ ఆటగాళ్ళకే, మాజీ ఆటగాళ్ళకే నచ్చలేదు. అండ్ వసీం అక్రమ్ కూడా మాట్లాడడం జరిగింది. వసీం అక్రమ్ కూడా ఇదే విషయాన్ని తప్పుపట్టారు. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అసలు ఏం చేస్తోంది, ఆటగాళ్ళకి ఎలాంటి వసతులు కల్పిస్తోంది, ఎలాంటి ఆటగాళ్ళని తీసుకుంటున్నారు జట్టులోకి, ఎందుకు కెప్టెన్ని మాట మాటకి మారుస్తూ ఉన్నారు, ఎందుకు కోచ్లను మారుస్తూ ఉన్నారు, అసలు బెంచ్ స్ట్రెంత్ ఎక్కడుంది, పాకిస్తాన్ బెంచ్ స్ట్రెంత్ ఎక్కడుంది, బీసీసీఐని చూడండి ఎంత రిజర్వ్డ్, ఒకేసారి 2-3 టీములు పంపించగల కెపాసిటీ కూడా ఈరోజు భారత బీసీసీఐకి ఉంది. అంత రిజర్వ్ స్ట్రెంత్ బీసీసీఐకి ఉంది, కనీసం వీళ్ళని చూసి నేర్చుకోండి అంటూ వసీం అక్రమ్ కూడా మాట్లాడడం జరిగింది. సో మాజీ ఆటగాళ్లే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తీరును ఎండగట్టారు. అండ్ దీనికి తోడు భారత్ గెలవడం అనేది కొంతమంది ఇష్టం లేనటువంటి మాజీ ఆటగాళ్ళు, అందరూ ఒకేలా ఉండరు కాబట్టి injamamul haque అసలు ఐపీఎల్ని బ్యాన్ చేయాలి, ఐపీఎల్లో ఏ ఇతర జట్లు పార్టిసిపేట్ చేయకూడదు, ఇతర ఫారిన్ ప్లేయర్స్ ఎవరు కూడా ఐపీఎల్ ఆడకూడదు, బ్యాన్ చేయాలి. ఎందుకంటే భారత ఆటగాళ్ళు ఎవరు కూడా ఇతర దేశాల్లో జరిగేటువంటి లీగుల్లో పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి ఆ విధమైనటువంటి నిబంధన బీసీసీఐ విధించింది కాబట్టి ఇతర ఫారెన్ క్రికెటర్స్ అందరూ కూడా ఐపీఎల్ని బ్యాన్ చేయాలంటే injamamul haque పిలుపునిస్తే పట్టించుకునేవాడు ఎవడు? ఐపీఎల్ అనేది ఒక సక్సెస్ఫుల్ మోడల్. అది ఎంతోమంది డొమెస్టిక్ ఆటగాళ్ళకి లైఫ్ ఇచ్చింది, వాళ్ళ జీవితకాలంలో అసలు సంపాదించలేనంత పేరు ప్రఖ్యాతులు కానీ డబ్బును కానీ ఇచ్చింది. అలాగే ఫారెన్ క్రికెటర్స్ కూడా కాసులు పంట పండిస్తుంది. ఒక్కొక్క ఆటగాడు 7 కోట్లు, 8 కోట్లు, 10 కోట్లు తెచ్చుకున్నటువంటి ఆటగాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అదొక సక్సెస్ఫుల్ మోడల్ అది. ఈరోజు injamamul haque ఇస్తే, పిలిపిస్తే పట్టించుకునే నాదుడెవడు, పట్టించుకునేవాడెవడు? ఏంటంటే కేవలం భారత్ గెలవడం, భారత్లో క్రికెట్ అభివృద్ధి చెందడం పాకిస్తాన్కి ఇష్టం లేదు. అట్లీస్ట్ ఆ క్రీడా స్ఫూర్తిని కూడా చాటుకోలేకపోయింది pakistan cricket board అనేది ఆ దేశంలో ఉన్నటువంటి మాజీ ఆటగాళ్లే చెబుతున్నటువంటి పరిస్థితి. అక్కడ 3 క్రికెట్ స్టేడియాలు ఉన్నాయి. ఒకటి రావల్పిండి, లాహోర్, కరాచీ. మనం చూసాం ఛాంపియన్స్ ట్రోఫీలో మ్యాచ్లు జరిగినప్పుడు ఆ ఫ్లడ్ లైట్ సరిగా లేకపోవడం కానీ, వర్షం వస్తే దాన్ని గ్రౌండ్ని క్లియర్ చేయడానికి ఉండాల్సినటువంటి మినిమం ఫెసిలిటీస్ కానీ ఎక్కడా లేవు. అందుకనే ఇప్పటికైనా కూడా pakistan cricket board కానీ, పాకిస్తాన్ మాజీ ఆటగాళ్ళు కానీ భారత్ పైన ఏడవడం మానేసి అట్లీస్ట్ మంచి సంబంధాలను మెయింటైన్ చేస్తే కొంత బీసీసీఐ యొక్క నెట్వర్త్ చూస్తే కనుక సుమారుగా 18,000 కోట్లు, richest cricket board in world, ప్రపంచంలోనే అత్యంత ధనిక క్రికెట్ బోర్డు ఏదైనా ఉంది అంటే అది భారత క్రికెట్ బోర్డు BCCI. Net worth ఎంతో తెలుసా? సుమారు 18,000 కోట్ల రూపాయలు. నెంబర్ 1 ప్లేస్లో ఉంది బీసీసీఐ. ఐసీసీకి ఎక్కువ ఆదాయాన్ని తీసుకొస్తున్నటువంటి క్రికెట్ బోర్డు బీసీసీఐ. BCCI తర్వాత సెకండ్ ప్లేస్లో ఆస్ట్రేలియా ఉంటుంది, ఇంగ్లాండ్ ఉంటుంది. ఆ ఫోర్త్ ప్లేస్లో పాకిస్తాన్ ఉంటుంది. పాకిస్తాన్ యొక్క నెట్వర్త్ ఎంత అంటే 458 కోట్లు, బంగ్లాదేశ్ 425 కోట్లు, ఇంగ్లాండ్ 492 కోట్లు, ఆస్ట్రేలియా 658 కోట్లు రెండో ప్లేస్లో ఉంది. సో ఎక్కడ దరిదాపుల్లో కూడా మిగిలిన క్రికెట్ బోర్డ్స్ లేవు. సో అంత అత్యంత రిచెస్ట్ క్రికెట్ బోర్డు బీసీసీఐ. అందుకనే చాలా సందర్భాల్లో పాకిస్తాన్ ఆటగాళ్ళు, ఇతర దేశాల ఆటగాళ్ళు కూడా, ప్యాట్ కమిన్స్ లాంటి ఆస్ట్రేలియా ఆటగాళ్ళు కానీ కేవలం ఐసీసీ అండతో తమకు అనుకూలంగా వెన్యూస్ని మార్చుకుని తమకు అనుకూలంగా ఉంది అందుకనే గెలిచిందని చెప్పారు. వసీం అక్రమ్ ఇంకో మాట కూడా అన్నాడు, ఫైనల్ దుబాయ్లో జరిగింది, ఫైనల్ దుబాయ్లో కాకుండా పాకిస్తాన్లో జరిగినా సరే భారతే ట్రోఫీ గెలిచేది, అందులో సందేహం లేదు. ఎందుకంటే ప్రస్తుతం భారత జట్టు ఉన్నటువంటి ఫామ్ కానీ ఆటగాళ్ళు ఉన్నటువంటి ఫామ్ కానీ ఇదంతా చూసుకుంటే పాకిస్తాన్లో ఫైనల్ జరిగినా సరే ఛాంపియన్స్ ట్రోఫీ భారతే గెలిచి ఉండేదని చెప్పి ఆయన ఏమాత్రం తారతమ్యాలు లేకుండా ఆయన కామెంట్ చేయడం జరిగింది. సో ఎప్పటికైనా కూడా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తెలివి తెచ్చుకొని అట్లీస్ట్ మంచి సంబంధాలు కనుక భారత్తో ఉంటే అక్కడ క్రికెట్ డెవలప్ కావడానికి కానీ, లేకపోతే ఇతర దేశంలో ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కానీ భారత్ ఎంతో కొంత సహాయం చేసేది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డుకి ఆఫ్ఘనిస్తాన్లో చాలా డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలను, క్రికెట్కే కాదు మిగతా డ్యాములు కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు భారత్ చేపట్టింది. అక్కడ ఆ దేశంలో క్రికెట్ డెవలప్ కావడానికి, అభివృద్ధి కావడానికి చాలా ఫండ్స్ను కూడా BCCI నుంచి ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఎలా ఉండేది క్రికెట్, ఇప్పుడు ఎలా ఉంది. అగ్రశ్రేణి జట్లను కూడా ఓడించగలిగేటువంటి కెపాసిటీ, సామర్థ్యాన్ని ఈరోజు సంతరించుకుంది ఆఫ్ఘనిస్తాన్. రీసెంట్గా జరిగినటువంటి ఛాంపియన్స్ ట్రోఫీలు కూడా ఆఫ్ఘనిస్తాన్ టీం ఇంగ్లాండ్ను ఓడించింది, ఎవరు ఊహించలా. చాలా సంచలనాలు నమోదు చేస్తుంది ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు. ఈ ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ అభివృద్ధిలో భారత్ పాత్ర కూడా ఉంది, దాన్ని ఎవరు కాదనలేరు. సో పాకిస్తాన్ కూడా అలాంటి మంచి సంబంధాలను మెయింటైన్ చేసి ఉంటే కనుక భారత్ నుంచి ఎంతో కొంత సహాయం ఉండేది, సహాయం చేసి ఉండేది డెఫినెట్గా. కానీ ఆ బుద్ధి పాకిస్తాన్ దేశానికి లేదు, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కూడా లేదు. ఎంతసేపు భారత్ అభివృద్ధి చెందుతోంది, అది ఇష్టం లేక, ఓర్వలేక అక్కసును ఏదో ఒక రూపంలో వెలగక్కుతూ ఈరోజు ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా అన్ని మ్యాచ్లు దుబాయ్లోనే ఆడారు కాబట్టి అందుకే భారత్ గెలిచేసింది. ఇది కేవలం వాళ్ళకు అనుకూలంగా ఐసీసీ చైర్మన్ జైషా ఉన్నాడు కాబట్టి అతని సహాయంతో భారత్ గెలిచిందని చెప్పి ఊరికే భారత జట్టు మీద పడి ఆడవడం తప్పితే అంతకు మించి ఇంకేం లేదు. ఏదేమైనా కూడా PCB లేదా పాకిస్తాన్ మరి ఎప్పటికి బాగుపడుతుందో, వాళ్ళు నమ్ముకున్న దేవుడు ఏమన్నా కరుణిస్తాడా, ఇప్పట్లో కోలుకుంటుంది. ఎందుకంటే 739 కోట్ల రూపాయల నష్టం అంటే మామూలు నష్టం కాదు అది. ఇప్పట్లో మరి కోలుకునే అవకాశం కనిపించట్లేదు, ఆ దేశం కోలుకునే పరిస్థితి కనిపించట్లేదు. ఆ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కూడా ఇప్పట్లో కోలుకునేలా కనిపించట్లేదు. ఇంకెవరైనా బహుశా ఆ దేశంలో ఉన్నటువంటి, నిజానికి అందులో కొంతమంది మంచి ఆటగాళ్ళు ఉన్నారు, లేకపోతే పాకిస్తాన్లో ఒక నాణ్యమైనటువంటి బౌలర్లు కానీ బ్యాట్స్మెన్ కానీ గతంలోనూ ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు, నో డౌట్. కాకపోతే మేనేజ్మెంట్ తీసుకున్నటువంటి కొన్ని తెలివి తక్కువ నిర్ణయాలు, బ్రెయిన్లెస్ డెసిషన్స్ వలనే పాకిస్తాన్ క్రికెట్ రోజు రోజుకి దిగజారిపోతుంది ప్రపంచ క్రికెట్లో అనేది చాలామంది క్రికెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి మాట. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏమన్నా తన తప్పుల్ని తెలుసుకుని సరిదిద్దుకుంటుందా, లేకపోతే ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలతో పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తూ బీసీసీఐని తిట్టడము, భారత ఆటగాళ్ళని తిట్టడము, ఇలాంటి వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు PCBకి కానీ పాకిస్తాన్ పెద్దలకు కానీ. మనందరికీ గుర్తుండే ఉంటుంది, షెహబాజ్ షరీఫ్ కూడా ఈ టోర్నమెంట్ ప్రారంభానికి ముందు పిచ్చి పిచ్చి కామెంట్లు కూడా చేసి పాకిస్తాన్ గెలవాలి అంతవరకు బాగానే ఉంది, కానీ ట్రోఫీ గెలిచినా గెలవకపోయినా చిరకాల శత్రువు దాయాది దేశం భారత్పై గెలిచి తీరాలి, లేకపోతే నా పేరు మార్చుకుంటానన్న. మరి ఎక్కడ మార్చుకున్నాడో షహబాజ్ షరీఫ్ పేరు మార్చుకున్నాడా, ఎక్కడున్నాడో కూడా తెలియదు, అడ్రస్ లేదు. కాబట్టి ఇలాంటి ప్రగల్భాలు పలకడం మానేసి ఇప్పటికైనా గతంలో జరిగినటువంటి తప్పుల్ని పునరావృతం చేయకుండా ఉంటే భవిష్యత్తులోనైనా కాస్త మంచి రోజులు వస్తాయి ఆ దేశానికి కానీ PCBకి కానీ. మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.